ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీరు మమ్మను కాపాడినారు దేవా, మమ్మను పోషించినారు తండ్రి, మమ్మను సంరక్షించినారు, భద్రపరిచినారు దేవా. అయ్యా, ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి. మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు దేవా. మా భారములన్నిటినీ మీరు భరించినారు. మా అక్కరలు, మా కొరతలు, మా చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మమ్మను తప్పించినారు దేవా, మమ్మను కాపాడినారు తండ్రి. అయ్యా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, అపవాది నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి, నిందలు, అవమానాల నుండి, కష్టాల నుండి, శ్రమల నుండి మమ్మను కాచి కాపాడిన దేవుడుగా ఉన్నందుకు, మమ్మను ఆదరించి ఓదార్చిన దేవుడుగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత దుఃఖకరంగా, ఆయాసకరంగా జీవించినప్పటికీ, ఎంత విరోధంగా ప్రవర్తించినప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు దేవా, మమ్మను ప్రేమించినారు తండ్రి. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు దేవా. అయ్యా, మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగల దేవా, ఈ ఉదయకాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం ఎంత మాత్రం కాదు దేవా. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఆపదలన్నిటిలో నుండి విడిపించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ప్రాణమును ఆదరించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్తమైన ఆదరణను అనుగ్రహించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పక్షమున న్యాయం తీర్చుదేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పడిపోవు వారిని ఉద్ధరించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృంగిపోయిన వారినందరినీ లేవనెత్తువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా సరిహద్దులలో సమాధానం కలగజేయువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇరుకులో నాకు విశాలత కలగజేసిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిమంతులను ఆశీర్వదించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ స్థలములో నుండి నాకు సహాయం చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను సర్వశక్తి గల దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని చెప్పిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచుదు అని సెలవిచ్చిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదునన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తండ్రి లేని వారిని, విధవరాండ్రను ఆదరించి వారిని ఆదుకునేవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశము నుండి మన్నాను కురిపించి ఇశ్రాయేలీలను పోషించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇశ్రాయేలీల స్తుతుల ద్వారా యెరికో గోడలను కూల్చివేసిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నోవాహును అతని కుటుంబాన్ని జల ప్రళయం నుండి రక్షించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బానిసగా అప్పగింపబడిన యోసేపును హెచ్చించి అదే దేశానికి ప్రధానిగా చేసిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గొర్రెలు కాచుకునే దావీదును లేవనెత్తి రాజుగా, తర్వాత చక్రవర్తిగా హెచ్చించిన మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రులను నిలిపివేసిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. హిజ్కియా ప్రార్థించగా గొప్ప ఆయుష్ని పొడిగించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏలియా ప్రార్థించగా ఆకాశము నుండి అగ్నిని నింపిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దానియేలు ప్రార్థించగా సింహాల నోళ్లు మూసి అతనిని రక్షించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎలుగుబంటిని సింహాన్ని చంపడానికి దావీదుకిచ్చిన శక్తిని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తల్లి తండ్రి లేని అనామకురాలైన ఎస్తేరును దీవించి మహారాణిగా చేసిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అన్యురాలు విధవరాలైన రూతును ఆదుకొని ఆశీర్వదించి యేసుక్రీస్తు వంశావళిలో చేర్చిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తొంభై సంవత్సరాల వృద్ధాప్యం కలిగిన శారాకు గర్భఫలమిచ్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇమ్మానుయేలుగా నిరంతరము మాకు తోడుగా ఉండుటకు దిగివచ్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నశించిన దానిని వెదకి రక్షించడానికి మనుష్య కుమారునిగా ఈ లోకానికి వచ్చిన ఏకైక తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కానా విందులో నీటిని ద్రాక్ష రసముగా మార్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఐదు రొట్టెలు రెండు చేపలను ఆశీర్వదించి ఐదు వేల మందికి పంచిపెట్టిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వారి ప్రార్థనను అంగీకరించి వారిని స్వస్థపరచుదును అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను అని సెలవిచ్చిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరిచే దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను వచ్చి వారిని స్వస్థపరచుదును అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ గాయములను కట్టెదను అని పలికిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ దుఃఖమును నీ తొలగించెదను అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ విశ్వాసము నిన్ను బాగు చేయును అని సెలవిచ్చిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదురించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదించబడుదువు అని సెలవిచ్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ సంతానమును భూమి మీద నుండి రేణువుల వలె విస్తరింపజేతును అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యం కలగజేతును అని మాటను పలికిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును అని సెలవిచ్చిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను అని పలికిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును అని పలికిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు పైవాడవుగా ఉందువు గాని క్రింది వాడవుగా ఉండవు అని పలికిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీ చేతి పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును అని సెలవిచ్చిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, శ్రమ దినమందు మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరపెట్టినారు దేవా. మంచి పరిస్థితులను వారికి అనుగ్రహించినారు దేవా. ప్రతి కష్టాన్ని, శ్రమను, బాధను తొలగించి వారిని మీరు అత్యధికంగా ఆశీర్వదించినారు దేవా. అయ్యా, దీవించినారు తండ్రి. అత్యున్నత స్థలముల మీద నిలబెట్టినారు దేవా. అయ్యా, నీ బిడ్డల పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన మమ్మను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మమ్మను కూడా మీరు దీవించండి దేవా. అయ్యా, మేము కూడా ప్రతి పరిస్థితిలో మీ వైపు చూసే వారిమిగా, మీకు మొరపెట్టే వారిమిగా మమ్మను సిద్ధపరచండి దేవా. నిత్యము మిమ్మను అడిగే వారిమిగా మమ్మను మార్చండి దేవా. అయ్యా, మాకు సహాయం చేయండి, దయ చూపించండి, కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దేవా, నీ బిడ్డలైన వారంతా ఈ దినమును చేసే ప్రతి పనిలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన శుభదినమును బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ఈ విధంగా ప్రభు పాదాల వద్ద సాగిలపడి మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని అనుగ్రహించినారు దేవా. అందును బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. దయా దాక్షిణ్యములు కలిగిన దేవుడు తండ్రి, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. ఈ దినమంతా దేవా బిడ్డలు చేసే ప్రతి పనిలో ప్రతి ప్రయత్నంలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. బిడ్డల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. వారి చేతి కష్టాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల కుటుంబాలను కూడా మీరు దీవించండి దేవా. ప్రతి శత్రువు నుండి, ఆపదలు, ఆటంకాల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి నీ బిడ్డలందరినీ ఈ దినమున కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వివాహ ప్రయత్నం నిమిత్తం వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ చిత్తంలో ఏర్పాట్లో ఉన్న శ్రేష్టమైన భాగస్వామిని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా వివాహాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహం జరిగిన తర్వాత భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. అయ్యా, వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. బిడ్డల చదువులకు తగిన చక్కని జాబులను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి దేవా. ఈనాడు ఉద్యోగాలు పొందుకోవాలని బిడ్డలు ఎంతో ప్రయత్నిస్తుండగా, బాధపడుచుండగా, అక్కరలు కొరతల మధ్య నలిగిపోతుండగా ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అధికారులు అడిగే ప్రశ్నలకు తడబడకుండా, భయపడకుండా చక్కగా సమాధానం చెప్పేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ విధంగా ప్రవ్వా కాంపిటేటివ్ పరీక్షలు రాస్తున్న బిడ్డల్ని కూడా మీరు దీవించండి. రాసే హస్తాల్ని బలపరచండి. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు చేసే ప్రతి ప్రయత్నంలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. ఉద్యోగాల నిమిత్తం, పై చదువుల నిమిత్తం ఫారెన్ వెళ్ళాలని ఆశ కలిగి ఉన్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. రకరకాల ప్రయత్నాలు చేస్తుండగా ప్రతి ప్రయత్నం సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పాస్పోర్ట్ కోసం, వీసా కోసం ప్రయత్నిస్తుండగా బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. ఈ దినమున ప్రవ్వా ఉద్యోగాలకు, వ్యాపారాల కొరకు వెళ్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి.
ఇతర చేతి పనులు చేయాలని వెళ్తున్న వారిని మీరు దీవించండి. వారి చుట్టూ మీ దూతలను ఉంచండి. రాకపోకలో క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు అధికారులకు లోబడి నమ్మకంగా పనిచేసే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం బిడ్డలు ఎంతో ఆశ కలిగి ఎదురు చూస్తుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. బిడ్డలు మంచి స్థానంలోనికి ప్రమోషన్ పొందేలాగున, వారు కోరిన స్థలానికి ట్రాన్స్ఫర్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలు ఎంతో కాలంగా అదే శాలరీస్కి పనిచేస్తూ చాలీ చాలని జీతాలతోటి ఎంతో బాధపడే వారిగా ఉంటున్నారు దేవా. కుటుంబాన్ని పోషించుకోలేక, అక్కరల కొరతలు తీర్చలేక బిడ్డలు నానా రకాల ఇబ్బందులకు గురవుతున్నారు తండ్రి. దయచేసి అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అలాగే ప్రవ్వా, పెండింగ్లో ఉన్న జీతాలు సకాలంలో పొందుకొనుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యాపారంలో నష్టాల పాలయ్యి బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. ఈనాడు వ్యాపారాలు బాగా సాగక బిడ్డలు ఎంతో ఇబ్బందులకు గురవుతున్నారు తండ్రి. దయచేసి బిడ్డల బాధల్ని మీరు తీర్చండి దేవా. వారి వ్యాపారాలను మీరు దీవించండి, అభివృద్ధిపరచండి, మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు బిడ్డలు చేసే పనులలో మీరే వారికి చక్కని జ్ఞానం దయచేయండి ప్రవ్వా. ఎంతోమంది వారి వారి పనులలో బిడ్డలకు జ్ఞానం సరిపోవడం లేదని, ముందుకు రాలేకపోతున్నామని, అనుకున్న టార్గెట్ రీచ్ అవ్వలేకపోతున్నామని ఎంతగానో బాధపడుతున్నారు, కలవరపడుతున్నారు దేవా. అయ్యా, ప్రతి బిడ్డలో ఉండే బాధను మీరు దూరపరచండి. బిడ్డలకు మీ యొక్క పరలోకపు జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి పనులలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. ఈనాడు దేవా, ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలపరచండి. ఉద్యోగాలు చేసుకుంటుండగా, వ్యాపారాలు చేస్తుండగా మీరే వారి చేతి కష్టాన్ని దీవించండి దేవా. అయ్యా, బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చేసే పనిలో వృద్ధి లేక బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా కృంగిపోతున్న బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. అప్పుల భారాన పడి అప్పులను ఎలా తీర్చాలో అర్థం కాక బాధపడుచున్న వారి బాధల్ని మీరు తీర్చండి దేవా. అప్పు తీరే మార్గాన్ని వారికి చూపించండి దేవా. మీరే వారి పట్ల ఉన్నతమైన కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. భార్యాభర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సంతానం పొందుకోకపోవడానికి వారిలో ఉండే లోపమేమిటో, సమస్య ఏమిటో దానిని సంపూర్ణంగా దూరపరచండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి, చక్కని క్షేమాన్ని అనుగ్రహించండి దేవా. సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ మీరు దీవించండి దేవా. నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు అబార్షన్ అయ్యి బాధపడే ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి బాధలను మీరు తీర్చండి దేవా. వారి కన్నీటిని మీరు తొడవండి దేవా. మీ చిత్తమైతే మరలా బిడ్డలు శ్రేష్టమైన గర్భఫలాన్ని పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, గర్భకోశ వ్యాధులతో బాధపడే ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అట్టి వ్యాధుల నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అంగవైకల్యం కలిగి చూడలేక, మాట్లాడలేక, గుర్తుపట్టలేక చిన్న బిడ్డలు ఎంతో బాధపడుచుండగా వారిని బట్టి తల్లిదండ్రులు కృంగిపోతుండగా అయ్యా చిన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా. వారి వయసుకు తగినట్లుగా ఎదిగే కృపను దయచేయండి. బిడ్డలలో ఉండే అనారోగ్యాన్ని, లోపాలను సంపూర్ణంగా దూరపరచండి దేవా. మంచి ఆరోగ్యం బిడ్డలకు దయచేయమని, తల్లిదండ్రుల బాధలను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా చిన్న బిడ్డలు మొండితనంతో, అల్లరితో ఎంతో మరి తల్లిదండ్రులకు దుఃఖాన్ని కలిగించే వారిగా ఉంటున్నారు దేవా. దయచేసి అట్టి మొండి పిల్లల్ని మీరు మార్చండి దేవా. స్కూలుకు వెళ్ళాలని మారం చేసే వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా చిన్న బిడ్డలందరినీ మీరే మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈనాడు దేవా ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. ఏ కారణాన్ని బట్టి వారు ఉద్యోగాన్ని కోల్పోయినారో మాకు తెలియదు, కానీ మీ చిత్తమైతే మరలా శ్రేష్టమైన జాబును పొందుకొనుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా ఈనాడు ఇల్లు అమ్మాలని కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, ఇతర వస్తువులు, ప్రాపర్టీసు, ఆస్తులు, స్థలాలు అమ్మాలని కొనాలని బిడ్డలు ఎంతో ప్రయత్నిస్తుండగా వారి ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. బిడ్డల ఎడల మీరే ఉన్నతమైన కార్యాన్ని జరిగించండి దేవా. దేవా ఈ సమయాన యవ్వనస్తుల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. యవ్వనస్తుల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. వారి చదువులలో, ఉద్యోగాలలో తోడుగా ఉండి సహాయం చేయండి దేవా. తల్లిదండ్రులకు రెస్పెక్ట్ ఇచ్చే బిడ్డలుగా సిద్ధపరచండి. మీ పరిచర్య చేసే మనసుని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు యవ్వన బిడ్డలు, చిన్న బిడ్డలు ప్రతి ఒక్కరు కూడా వయసునందును, జ్ఞానమందును, బుద్ధి అందును, దేవుని దయలో, మనుషుని దయలో వర్ధిల్లునట్లుగా మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా వ్యవసాయం చేసే బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి తండ్రి. ఏ పంట అయితే పండిస్తున్నారో అందులో నూరంతలుగా ఫలము పొందుకొనుటకు సహాయం చేయండి దేవా. అయ్యా ఈనాడు రకరకాల వృత్తులలో ఉండి పనిచేస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి వారి పనుల కొరకు బిడ్డలు వెళ్తుండగా రాకపోకలు చక్కని క్షేమాన్ని దయచేయండి. ఎలాంటి అపాయం జరగకుండా బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈనాడు సొంత వారిని, బంధువులను, స్నేహితులను కోల్పోయి బిడ్డలు ఎంతో బాధపడుచుండగా, కన్నీరు కారుస్తుండగా ప్రతి బిడ్డ కన్నీటిని మీరు తుడవండి దేవా. తల్లిని కోల్పోయిన వారిని, తండ్రిని కోల్పోయిన వారిని రక్త సంబంధికుల్ని, ఇరుగు పొరుగు వారిని కోల్పోయిన బిడ్డలందరినీ మీరు ఆదరించండి దేవా. అయ్యా, కుటుంబ సభ్యులు లేని లోటును మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ముఖ్యంగా విధవరాళ్లను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. విధవరాళ్ల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. బిడ్డలతో ఒంటరిగా ఉంటుండగా మీరే వారిని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి, దయ చూపించండి, కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. అయ్యా, గృహాన్ని కలిగి ఉండాలని ఆశ కలిగి ఉన్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మందిర నిర్మాణాలు చేసుకుంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. గృహ నిర్మాణాలు చేసుకుంటున్న బిడ్డల్ని మీరు దీవించండి, ఆర్థికంగా బలపరచండి. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇన్కంప్లీట్గా ఉన్న కన్స్ట్రక్షన్స్ అన్నిటి కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. సకాలంలో వాటిని కంప్లీట్ చేసుకునే కృపను దయచేయండి ప్రవ్వా. కట్టే వారికి మంచి జ్ఞానం దయచేయండి, పని వారిని సిద్ధపరచండి, నమ్మకస్తులుగా ఉండుటకు సహాయం చేయండి. ప్రతి మెటీరియల్ని మీరు సమకూర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, స్కూలుకు వెళ్తున్న బిడ్డలను, కాలేజీకి, యూనివర్సిటీకి వెళ్తున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. మీరే వారిని కాపాడండి, రక్షించండి. బిడ్డల చదువులలో తోడుగా ఉండి సహాయం చేయండి. మంచి జ్ఞానం చేత నింపమని, బిడ్డలకు మీరే రక్షణ కాపుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, రకరకాల ఆటంకాలకు, అపాయాలకు, ప్రమాదాలకు గురవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, రక్షించండి, కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వాహనాలు లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. అయ్యా, మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటి వాహనాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు గృహాలలో అక్కరలు, అవసరతలు, కొరతలు కలిగి ఉన్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అక్కరలు మీరే తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల స్థితిగతులను మీరు మార్చండి దేవా. పేదరికంలో, దారిద్ర్యంలో దిక్కులేని వారిగా, బీదవారిగా, నిస్సహాయ స్థితిలో ఉంటున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి స్థితిని అంతటిని మీరు మార్చండి అయ్యా. బిడ్డలకు చేయడానికి శ్రేష్టమైన పనులను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మది లేక బాధపడుచున్న ప్రతి బిడ్డ కుటుంబాన్ని మీరు దీవించండి దేవా. అయ్యా, కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత, ప్రేమ, సమాధానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఉద్యోగంలో అధికారుల ఒత్తిళ్లను బట్టి, పని భారాన్ని బట్టి ఎంతగానో బాధపడుతున్నారు దేవా. సహోద్యోగుల వ్యతిరేకతలను తట్టుకోలేకపోతున్నారు తండ్రి. ద్వేషింపబడిన స్థితిలో ఉంటున్నారు దేవా. ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చెయ్యండి దేవా. రెగ్యులర్గా జీతాలు ఇవ్వని యజమానుల మనసులను కూడా మీరు మార్చండి దేవా. బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
గవర్నమెంట్ జాబుల కొరకు ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ పక్షాన మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. అయ్యా, బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయండి ప్రవ్వా. ఎంతో కష్టపడి కోచింగులు తీసుకొని బాధపడి చదువుతుండగా ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. అక్కరలు కొరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి. దైవ సేవకుల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి. బిడ్డల సంఘాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని కూడా మీరు దీవించండి దేవా. ఈ రకంగా ప్రభా మీ పరిచర్య చేస్తున్న బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి దేవా. వారి సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి సమస్యను, భయాన్ని, ఆటంకాన్ని సంపూర్ణంగా దూరపరచండి. శత్రు భయాల నుండి, దుష్టుల నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు సంఘాలలో ఎన్నో అక్కరలు కొరతలు కలిగి బిడ్డలు ఎంతగానో బాధపడుచుండగా ప్రతి అక్కరను మీ మహిమైశ్వర్యంలో తీర్చండి దేవా. విశ్వాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. అవిశ్వాసంగా జీవించే వారి మనసులను మీరు మార్చండి దేవా. అయ్యా, ఎందరైతే పాపంలో, లోకంలో చెడు అలవాట్లకు బానిసలుగా జీవిస్తున్నారో, వ్యర్థమైన వాటిని ఆశిస్తూ వారి చక్కని జీవితాలను నష్టపరుచుకుంటున్నారో అట్టి వారందరినీ మీరు మార్చండి దేవా. మారు మనసు పాపక్షమాపణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా రక్షించండి దేవా, మీ సన్నిధికి నడిపించండి. మిమ్మును సేవించే బిడ్డలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా వృద్ధాప్యంలో ఉన్న దైవ సేవకులు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. మీరే వారిని పోషించండి. అక్కరలు కొరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఫారెన్లో స్థిరపడి నివాసం ఉంటున్న బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి దేవా. బిడ్డలు చేస్తున్న ప్రతి పనిలో తోడుగా ఉండి సహాయం చేయండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి. ఈనాడు కుటుంబ సభ్యులకు దూరంగా ఉంటూ జీవిస్తుండగా మీరే వారి చుట్టూ దూతలు నుంచండి, రక్షించండి దేవా. బిడ్డలు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా అనారోగ్యాలతో బాధపడుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. ప్రతి బిడ్డను మీరు ముట్టి స్వస్థపరచండి, బాగు చేయండి దేవా. ఎందరైతే ఐసీయూలో, హాస్పిటల్లో మరణకరమైన పరిస్థితుల్లో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరే తాకి స్వస్థపరచండి, బాగు చేయండి. బిడ్డల్ని సజీవులనుగా కాపాడండి. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, ఈనాడు ప్రభువా ఎంతోమంది బిడ్డల కుటుంబాలలో శుభకార్యములు జరగడం లేదని, మంచి దినములను వారు చూడలేకపోతున్నామని ఎంతో బాధపడుచున్నారు దేవా. మేలులు లేక కృంగిపోతున్నారు దేవా. కీడులు వెంట వెళ్తున్నారు ప్రవ్వా. దయచేసి ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డల కుటుంబాలను మీరు ఆశీర్వదించండి దేవా. మేలులతో వారి హృదయాలను తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా సొంతంగా వ్యాపారాలు ప్రారంభించాలని ఆశ కలిగి ఉన్న ప్రతి బిడ్డ ఆశను మీరు తీర్చండి దేవా. ప్రతి కొరతలన్నింటినీ మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చెయ్యండి దేవా. ఈనాడు బిడ్డలు రకరకాల వ్యాపారాలు చేసుకుంటుండగా మీరే వారిని దీవించండి, ఆశీర్వదించండి దేవా.
తోడయుండి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అకాల మరణాల పాలవుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వరుస మరణాలను బట్టి బిడ్డలు బాధపడుచుండగా ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబంలో ఉండే పాపాలను, శాపాలను మీరు దూరపరచండి దేవా. అటు శాపాల బిడ్డలకు ఆశీర్వాదములుగా మారుటకు సహాయం చేయండి దేవా. ఈనాడు ఒకరి తర్వాత ఒకరు మరణిస్తుంటే బిడ్డలు ఎంతో బాధపడుతున్నారు దేవా, భయాందోళనకు గురవుతున్నారు తండ్రి. తర్వాత ఎలాంటి ఆటంకం ఎదురవుతుందో, ఏ కష్టం వచ్చి పడుతుందో, ఎవరికి ప్రాణహాని జరుగుద్దో అని బిడ్డలు రకరకాలుగా బాధపడుచుండగా, భయపడుతుండగా వారిలో ఉండే భయాలను దూరపరచండి దేవా. అయ్యా, బిడ్డలను గొప్ప ధైర్యంతో నింపమని, ప్రతి ఒక్కరికి దీర్ఘాయుష్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాని, ప్రాంతాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రపంచంలో ఉన్న ప్రతి దేశం కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. నీ బిడ్డలందరినీ మీరు క్షేమంగా కాపాడండి దేవా. అధికారులు మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారులకు మంచి ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి కుటుంబాలను మీరే రక్షణలోకి నడిపించండి దేవా. అయ్యా, కృప చూపించండి తండ్రి. ఈనాడు దేవా, రకరకాల కారణాలను బట్టి, సమస్యలను బట్టి అప్పుల ఊబిలో చిక్కుకున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇండ్లు కట్టి అప్పుల పాలైన వారున్నారు, పెండ్లి చేసి అప్పుల పారాన పడిన ఉన్నారు దేవా. బిడ్డల్ని చదివించి అప్పులలో కూరుకుపోయిన వారున్నారు. అయ్యా, వ్యాపారంలో నష్టాలొచ్చి అప్పుల పాలైన వారున్నారు. ఇలా రకరకాలుగా బిడ్డలు అప్పులలో చిక్కుకొని ఎంతో బాధపడుచుండగా వారి బాధల్ని మీరు తీర్చండి దేవా. అప్పు తీరే మార్గాన్ని చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, వరకట్న వేధింపులను తట్టుకోలేక బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అదనపు కట్నం అడుగుతున్నారని బిడ్డలు ఎంతో కన్నీరు కారుస్తున్నారు దేవా. ఈ రకంగా తండ్రి బిడ్డలు ఎంతో వేధించబడుతుండగా, బాధించబడుతుండగా వారి బాధల నుండి మీరే వారిని రక్షించండి దేవా. అత్తామామల వేధింపుల నుండి, భర్త భార్య వేధింపుల నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, అనేకుల నుండి నిందలను, అవమానాలను భరిస్తూ నెమ్మది, సంతోషం లేక జీవిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, అట్టి నిందలను, అవమానాలను బిడ్డలకు ఖ్యాతిగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎక్కడైతే నిందించబడ్డారో, ఎవరిని బట్టి అవమానానికి గురైనారో అక్కడే నీ బిడ్డల్ని అత్యధికంగా గనపరచండి దేవా. బిడ్డల్ని మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మిషనరీస్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సంఘ కాపరులను, బోధకులను, పరిచారకులను, పెద్దలైన వారందరినీ కూడా మీరే జ్ఞాపకం చేసుకొని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా, బిడ్డల్ని మీరు దీవించండి దేవా. ఈ దినమున మీరే వారిని పోషించండి దేవా. చక్కటి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల్ని మీరు దీవించండి. వారి చుట్టూ మీ దూతలు ఉంచండి. రకరకాల పనుల నిమిత్తం బిడ్డలు వెళ్తూ వస్తుండగా మీరే వారికి కావలసిన చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి నీ బిడ్డని రక్షించండి దేవా. శత్రువుల నుండి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలను, యవ్వనస్తులను, పెద్దలైన వారిని, వృద్ధులను, ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రవ్వా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచిగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా, మీరే నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సమస్తము బాగుగా చేసే దేవుడు తండ్రి, అందును బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ఈ యొక్క సహవాసాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ సహవాసంలో పాలు పొందుతున్న ప్రతి బిడ్డను కూడా పేరు పేరున జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదించమని, బిడ్డల హృదయాలను మేలుతో నింపమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును కాక. God bless you.